Telangana శైవక్షేత్రంగా విరాజిల్లుతున్న ఓదెల శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి పెద్దపట్న అగ్నిగుండ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చి అగ్నిగుండంలో నడిచి వారి భక్తిని చాటుకున్నారు. పెద్దపల్లి నియోజకవర్గంలోని ఓదెల మండలంలో స్వయంభూగా వెలసిన శ్రీ ఓదెల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి పెద్దపట్న మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఉగాది పర్వదినాన ప్రారంభమైన మల్లన్న జాతర నేటి అగ్నిగుండ బ్రహ్మోత్సవాలతో స్వామివారి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయని ఆలయ అర్చకులు పేర్కొన్నారు. బ్రహ్మోత్సవాలకు పెద్దపట్నం అగ్నిగుండం చివరి అంకం కావడంతో ఆలయ ప్రాంగణం భక్తుల శివనామ స్మరణతో మారుమోగింది. ఆలయ ఆవరణలో ఒగ్గు పూజారులు పెద్దపట్నం వేసి స్వామివారి ఉత్సవ విగ్రహాలను పెద్దపట్నం పైకి తీసుకువచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పెద్దపట్నం వేడుకల్లో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సోమవారం తెల్లవారుజామున అగ్నిగుండాల నిప్పులపై దాటేందుకు భక్తులు శరణు శరణు మల్లన్న అంటూ అగ్నిగుండం పైనుండి నడిచి తమ భక్తిని చాటుకున్నారు. అగ్నిగుండాలపై నడిస్తే చేసిన పాపాలు తొలగుతాయని, పిల్లా జిల్లా సల్లగా ఉంటారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఓదెల మల్లన్న బ్రహ్మోత్సవాలకు తెలుగు రాష్ట్రాల నుంచే భక్తులు కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకున్నారు. బ్రహ్మోత్సవాల్లో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ ఈవో అన్ని ఏర్పాట్లు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకుండా పోలీసులు భారీ బందోబస్తు నడుమ అగ్నిగుండ మహోత్సవాలు అంగరంగ వైభవంగా ముగిశాయి.
హర హర మహాదేవ. ఓం ఓంకార శబ్ద సంభూతం దండకారణ్యగేహినం భ్రమరాంబ మనోనాథం ప్రమదార్చిత శంకరం సర్వసౌఖ్య ప్రదాతారం సర్వాభీష్ట ప్రదాయకం మల్లికార్జునమీశానం నమామి ఓదెలవాసనం. మన ఓదెల క్షేత్రంలో వెలిసినటువంటి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి యొక్క జాతర ముగించు ఉత్సవాల సందర్భముగా నేటి రోజు స్వామివారి గణపతి పూజ, పుణ్యాహవాచనము, శివయాగ మండప స్థాపన, అదేవిధంగా శంకు కార్యక్రమం చేసుకొని సాయంత్రము భద్రకాళి ఆవాహన మరియు 9 గంటల నుండి పెద్దపట్న మహోత్సవం చేయడం జరిగింది. 11 గంటలకు రాత్రి అగ్నిగుండ ప్రజ్వలన మరియు ఈరోజు ఉదయాత్పూర్వం 5 గంటల నుండి అగ్నిగుండములు దాట కార్యక్రమం అత్యంత వైభవంగా చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో భక్తులందరూ కూడా అధికంగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులైనారు. అదేవిధంగా ఇట్టి కార్యక్రమానికి ఎలాంటి ఆటంకాలు జరగకుండా మన పోలీస్ సిబ్బంది కానీ ఇతర శాఖ వాళ్ళు కానీ అందరూ కూడా వారి వంతు సాయాన్ని అందించినారు. అదేవిధంగా ఇట్టి కార్యక్రమాలకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా మా ఆలయ సిబ్బంది కానీ ధర్మకర్తలు కానీ అందరూ కూడా పర్యవేక్షిస్తూ ఈ కార్యక్రమాన్ని అందరి సమక్షంలో మంచి కార్యక్రమం చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదాలు కోరుకుంటూ హర హర మహాదేవ.
పెద్దపల్లి జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం నందు ఉగాదితో ప్రారంభమైనటువంటి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు నేడు అగ్నిగుండం దాటడం ద్వారా ముగిశాయి. ఇట్టి కార్యక్రమం నందు పెద్దపల్లి శాసనసభ్యులు శ్రీ విజయరమణారావు గారు పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలిగారు. అంతేకాకుండా ఇటు కార్యక్రమం నందు భక్తులకు అసౌకర్యాలు కలిగించకుండా అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగినది. అగ్నిగుండం దాటే కార్యక్రమంలో ప్రమాదాలు తలెత్తకుండా వైద్య సిబ్బందిని, పోలీస్ సిబ్బందిని, 108 సేవలను వినియోగించుకోవడం జరిగినది. ఈ సందర్భంగా 3.5 నెలల నుంచి ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు విజయవంతం అవడంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి మీడియా ప్రతినిధులకు, ప్రజాప్రతినిధులకు, దేవస్థాన ధర్మకర్త మండలి సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేయడం.